నంద్యాల పట్టణంలో ప్రైవేట్ హాస్పిటల్లో ప్రభుత్వ నిబంధనలను పాటించకుంటే తప్పనిసరిగా వారిపై చర్యలు తప్పవని జిల్లా వైద్య శాఖ అధికారి వెంకటరమణ పేర్కొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలోని జిల్లా వైద్య వైద్య శాఖ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల జిల్లా అధికారి డిఎంహెచ్ఓ వెంకటరమణ మాట్లాడుతూ, ప్రైవేట్ హాస్పిటల్లో ప్రభుత్వ నిబంధనలను ఉల్లంఘిస్తున్నారని, హాస్పిటల్లో సంఘటన జరిగినప్పుడు వారితో మంత్రాలు జరుపుకొని డబ్బులు చెల్లించడం జరుగుతుందని, అలాంటి వాటిపై చర్యలు తీసుకోవాల్సి వస్తుందని, అదేవిధంగా ఓపీ విభాగంలో విచ్చలవిడిగా డబ్బులు వసూలు చేస్తున్నారని, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎలా దర్శనానికి డబ్బులు వసూలు చేస్తారో అలాగే ప్రైవేట్ హాస్పిటల్లో ఓపీకి డబ్బులు ఎక్కువ వసూలు చేస్తున్నారని మా దృష్టికి రావడం జరిగిందని, ఒకవేళ అలా జరిగితే మాత్రం ఎవరిని ఉపేక్షించే పరిస్థితి లేదని, అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు.
వారు ఆ? తర్వాత మరి వారు మళ్ళీ మాట్లాడుకొని వాళ్ళు వాళ్ళు ఇచ్చేసుకుంటున్నారు. అదొకటి మా దృష్టికి రాకుండా. రెండోది వచ్చేసి ఈ మధ్యకాలం మళ్ళీ ఒక చిన్న బేబీ చనిపోయి చెప్పేసి ఒక హాస్పిటల్లో పెద్ద ఇష్యూ అయిపోయి మీడియా మిత్రులు అందరూ కూడా దీన్ని హైలైట్ చేశారు. ఓ, కాబట్టి దయచేసి ప- ఈ ము- ఈ సందర్భంగా తెలియజేయమనగా, ముఖ్యంగా ప్రైవేట్ నర్సింగ్ హోమ్స్ అసోసియేషన్ కానీ, ప్రైవేట్ నర్సింగ్ హోమ్ డాక్టర్లకు కానీ, అందరికీ నా యొక్క మనవి ఏంటంటే, దయచేసి ప్రజలకు మరింత మంచిగా సరి సేవలు అందించండి. ఫీజులు కొంచెం చూసి మీరు గవర్నమెంట్ రేటు ప్రకారము, నిబంధనల ప్రకారము ఫీజు వసూలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే కొన్ని చోట్ల ఇంకో ప్రత్యేకంగా విఐపి లాగా కొన్ని ట్రీట్మెంట్లు మూడు నాలుగు రకాల పద్ధతులలో ఆ ఫీజు వసూలు చేస్తూ పేషెంట్స్ చూడడం కూడా కొన్ని మా దృష్టికి వచ్చాయి. అటువంటి పద్ధతి ఈ నిబంధనలకు విరుద్ధం. అది ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకుంటాము. అటు చేసిన ఎట్లా మీరు మంచి ఫీజు ఖచ్చితంగా గవర్నమెంట్ రూల్స్ ఏ విధంగా ఉన్నాయో, నిబంధనలు ఏ విధంగా ఉన్నాయో వాటిని అన్నింటినీ ఫాలో కావాలి. వాటిని అతిక్రమిస్తే చట్టపరంగా చర్యలు తీసుకుంటాము. యాజ్ పర్ సీసీఐ రూల్స్ ప్రకారం, as per act, Clinical Establish Act ప్రకారం చర్యలు తీసుకుంటాము. కాబట్టి దయచేసి అందరూ కూడా నిబంధనలు పాటించాలి, ప్రజలకు మంచి సేవలు అందించాలి. ప్రజలను ఒక డబ్బులు ఎక్కువగా ఫీజు వసూలు, అధిక ఫీజు వసూలు చేయడము, ల్యాబ్ అనవసరంగా రాయడము, స్కానింగ్ అనవసరంగా రాయడము, ఫీజులు వసూలు చేయడము, ఇవన్నీ కూడా తగ్గించాలని, ప్రత్యేకంగా ప్రజలకు మరింతగా మంచిగా సేవలు చేయాలని కోరుకుంటూ, ఈ సందర్భంగా దయచేసి కంప్లైంట్ రాకుండా ప్రజలకు మరింత సేవ చేస్తానని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you, thank you.